అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సో లైక్ కూడా చేయండి. మొన్న జరిగినటువంటి మహా న్యూస్ ఛానల్ మీద దాడి, ఎవరైతే T R S party working president K C R గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మీడియా మహా న్యూస్ ఛానల్, దాంట్లో యాంకర్గా పనిచేసేటటువంటి వంశీ గారు, సో ఈయన కమ్మాయినా ఆయన ఎలమైనా, సో ఏమన్నారంటే కేటీఆర్ గారి క్యారెక్టర్ని అసర్జేషన్ చేస్తూ ఆయనకి రాత్రికి రాకపోతే వీడియో రికార్డ్ చేస్తాను, వీడియో ఫోన్ కాల్ ఆడియో బయటికి రికార్డ్ చేస్తాను, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారు అని చెప్పేసి ఆయన యూట్యూబ్లో తమ్నేలు పెట్టి మెయిన్ మీడియా ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. సో ఇది చూసినటువంటి ఏ నాయకుడినైనా అవమానించే ఆ నాయకుడి కార్యకర్త కానివ్వండి, వాళ్ళ అభిమాని కానివ్వండి, ఎవరికైనా సరే కోపం వస్తుంది. ఇది సహజం. ఎందుకంటే కొంచెం దీంట్లో అతి ఎక్కువ చేశాడు ఎవరైతే వంశీ గారు అనే వ్యక్తి ఉన్నాడో, ఈయన అతి ఎక్కువ చేయటం వల్ల వాళ్ళకి కోపం రావడం, వాళ్ళు ఇక్కడికి రావటం, కార్లు అద్దాలు బద్దలు కొట్టడం, లోపలికి చొచ్చుకొని పోయి కొన్ని కంప్యూటర్లు అవి బద్దలు కొట్టడం, ఇవన్నీ జరిగాయి. సో దీని మీద ఏంటంటే తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా కొంతమంది సో మీడియా వ్యవస్థ మీద దాడి చేయడం అనేది ఖండించారు. కానీ ఏంటంటే ఈ మహిళల పట్ల ఇలాంటి అసభ్యకరమైనటువంటి తమ్నేలు పెట్టి ఒక వ్యక్తి క్యారెక్టర్ని అసహ్యం చేసే విధంగా అవి దాన్ని కూడా ఖండించడం జరిగింది. ఎందుకంటే మీడియా మీద దాడి. సో ఏంటంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే వంశీ గారు ఈ విధంగా తమ్నేలు పెట్టించి ఈ విధంగా ఒక మెయిన్ మీడియా ఛానల్లో ఒక వ్యక్తి గురించి, మహిళల గురించి, ఇలాగా కాల్ రికార్డింగ్ గురించి రాత్రికి రాకపోతే ఆడియో టేప్ రికార్డ్ రిలీజ్ చేస్తాను, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారని చెప్పేసి నేరుగానే తమ్నేళ్ళు వాళ్ళ ఫోటోలు పెట్టి పెట్టడం అనేది తప్పు అని చెప్పేసి ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు దీన్ని ఖండించడం, అలాగే మీడియా వ్యవస్థ మీద దాడి చేయడం అనేది ఖండించడం, ఇవి రెండు కూడా జరిగాయి. సో తెలంగాణలో కూడా ఎవరైతే కేటీఆర్ గారు ప్రత్య రాజకీయ ప్రత్యర్థులైనటువంటి తీన్మార్ మల్లన్న గారు, అలాగే కొంతమంది నాయకులు కూడా దీని మీద ఖండించడం జరిగింది. సో తీన్మార్ మల్లన్న గారు ఏమన్నారంటే, సో రాజకీయ ప్రత్యర్థులుగా మేము ఉన్నాం, అయినా సరే ఇక్కడ ఏమైందంటే ఒక వ్యక్తి క్యారెక్టర్ని అసహ్యం చేసే విధంగా ఉంది. ఆయన కేటీఆర్ గారు మా మీద కూడా ఇదివరకు ఒకటి రెండు సార్లు దాడి చేశారు. ఇవన్నీ కూడా మేము రాజకీయంగా మేము ఎదుర్కొన్నాం, ఇవన్నీ కూడా జరిగాయని చెప్పేసి తీన్మార్ మల్లన్న గారు మాట్లాడుతూ, ఎవరైతే ఈ వంశీ అనే ఈ యాంకర్ ఉన్నాడో ఆయన చేసింది అయితే తప్పు. ఎందుకంటే మహిళల జీవితాల్ని పబ్లిక్లోకి తీసుకొచ్చి తమ్నేలు పెట్టి ఈ తమ్నేలు చూసిన ప్రతి ఒక్కరికి కూడా కోపం వస్తుంది. సో దీని మీద ఇలా రియాక్ట్ అవ్వడం అనేది ఆ కార్యకర్తలు వాళ్ళు కొంతమంది ప్రతి ఒక్కరు ఒకేలా ఉండరు కాబట్టి వాళ్ళు అక్కడ దాడి చేయడం జరిగింది. కానీ ఏంటంటే ఇది కరెక్ట్ కాదని చెప్పేసి తీన్మార్ మల్లన్న గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ఏంటంటే శాంతియుతంగా ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఆ మీడియా ఛానల్ మీద పరువు నష్టం దాబా వేయాలి, ఇవన్నీ వేయాలని చెప్పేసి కొంతమంది చెప్తూ ఉన్నారు. కానీ రకరకాల అభిప్రాయాలను ఇప్పుడు నన్ను ఎవరైనా ఏదైనా అంటే కొంతమందికి ఏంటంటే బాగా అన్నాడని చెప్పేసి కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి ఏంటంటే మా వాడినే అంటాడని చెప్పేసి వాళ్ళు కొంతమంది ఆవేశపడవచ్చు. అలా రకరకాలుగా ఒక పార్టీ అన్న తర్వాత రకరకాలైనటువంటి మనుషులు, వాళ్ళ భావజాలాలు, వాళ్ళ నాయకుడి జోలికి వస్తే ఊరుకోమని చెప్పేసి ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మన ఏపీలో ఉన్నటువంటి నాయకులు మీడియా వ్యవస్థకి భంగం కలిగించారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. కానీ ఎక్కడ కూడా మీడియా వ్యవస్థ దీని మీద డిబేట్లు పెట్టి లేకపోతే ఇది అప్రజాస్వామికం, ప్రజాస్వామికంలో ఇలాంటివి జరుగుతాయా అని చెప్పేసి అక్కడ డిబేట్లు కూడా పెట్టలేదు. ఎందుకంటే వీళ్ళకి ఎక్కడో తెలియనటువంటి కొంచెం భయం అనేది ఏర్పడింది. ఎందుకంటే ఇలాంటి తప్పుడు కథనాలు ప్రచురించేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా భయం అనేది ఉండాలి. అది ఏంటంటే ఇప్పుడు ఏదైతే జరిగిందో మహాన్యూస్ వంశీ గారి ఛానల్ మీద, అది కొంతవరకు కూడా ఈ మీడియా ఛానల్స్కి కొంచెం గుండెల్లో భయం పట్టిందనేసి మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మొన్న నిన్న కాక మొన్న జరిగినటువంటి సాక్షి మీద దాడి ఎవరైనా ఖండించారా? ఎవరో ఖండించలేదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఎందుకంటే మీడియా ఛానల్స్ కూడా ఏకపక్షంగా మన ప్రభుత్వాలు నడిపించే వాళ్ళు కూడా, నాయకులు కూడా వాళ్ళు ఏకపక్షంగా ఉన్నారు కనుక ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ దాడిని ఖండించుంటే ఈ దాడిని కూడా ఖండిస్తారు. కానీ ఏంటంటే ఆ దాడిలో అనవసరమైన విషయాల్ని రెచ్చగొట్టి ప్రజలకు ఉన్నాయి లేనిపోని చెప్పేసి కొంతమందిని ఉసుగొలిపి వాళ్ళ మీద దాడి చేయించే విధంగా ఆ దాడి కనపడింది. కానీ ఏంటంటే ఒక నాయకుడిని ఇక్కడ క్యారెక్టర్ అసోసియేషన్ చేశారు కనుక వాళ్ళ కార్యకర్తల మనోభావాల్ని దెబ్బతీశారు కనుక వీళ్ళు చేయడంలో కొంచెం, కానీ ఏదైనా సరే దాడిని మాత్రం పూర్తిగా ఖండించాల్సిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది. కానీ అందరూ ఒకేలా ఉండరు అనేది మనం అర్థం చేసుకోవాలి.